హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to Ladies Choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న శ్రీ సోమశేఖర కట్ పీసెస్ షాప్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఇక ఈ రోజు వీడియోలో మొత్తం కూడా కొత్త కలెక్షన్ అయితే వచ్చిందనమాట. శ్రీ సోమశేఖర షాప్ నుండి అయితే షేర్ చేస్తున్నాను ఈ వీడియో. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా చక్కగా షాపింగ్ చేసుకుంటారు. That courier facility provide చేస్తున్నారు. నియర్ బై ఉంటే మాక్సిమం ట్రై చేయండి విజిట్ అవ్వడానికి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా చెల్లో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మాది శ్రీ సోమశేఖర కట్ పీసెస్ విజయవాడ వన్ టౌన్లోని పాత శివాలయం గుడి దగ్గర గుడివాడ వారి వీధిలో ఉంటుందండి. మా సందు మొదట్లో చిన్న రామ మందిరం ఉంటుందండి, గాంధీ బొమ్మ ఉంటుంది. ఇటువైపు పక్కన సుగంధ వాటర్ సోడా షాప్ ఉంటుందండి. ఆ షాప్ ఎంట్రన్స్ అవ్వగానే ఐదారు కొట్లు దాటంగానే ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుందండి మా షాపు. ఇవాళ మా దగ్గర ఉన్న లేటెస్ట్ ఐటమ్స్ అన్ని కూడా Ladies Choice ద్వారా చూపిస్తున్నామండి.
ఈ రోజు వీడియోలో ఏం షేర్ చేద్దామండి?
ఇది కాశ్మీరీ డిజిటల్ లెనిన్ అండి. ఇదంతా కూడా కాశ్మీరీ లెనిన్ అంటారు.
ఓకే,
ఇది వచ్చేసరికి పళ్ళు వస్తుంది చూడండి, అంతా కూడా లహరియా డిజైన్స్, స్ట్రైప్స్, క్రాస్ డిజైన్స్, కింద టోటల్ జరీ బోర్డర్స్ అండి అంతా కూడా. ఇది చూడండి అసలు ఎంత బాగుంటుంది బోర్డర్ కూడా, చాలా ఫస్ట్ క్లాస్ గా ఉంటుంది.
అవును,
అంతా కూడా శారీస్ అన్ని కూడా చాలా పెద్ద, టోటల్ డిజిటల్, మొత్తం కూడా డిజిటల్ ప్రింట్స్ ఇవన్నీ కూడా చాలా బాగుంటుంది. దీని బ్లౌజ్ వచ్చేసేప్పుడు కూడా మీకు చాలా ఫస్ట్ క్లాస్ గా ఉంటుంది బ్లౌజ్ కూడా.
ఇది వచ్చేసరికి blouse.
ఇదిగోండి ఇలాగ వస్తుంది బ్లౌజ్, blouse వస్తుంది.
Okay,
శారీస్ అన్ని కూడా చాలా పెద్దవి వస్తాయి. అయితే ఇవన్నీ కూడా పదకొండు వందలు పన్నెండు వందల రూపాయలు అమ్మే ఐటమ్స్ ఇవన్నీ కూడా. అంటే స్మాల్ మిస్ప్రింట్ కింద వస్తుంది, చాలా సూక్ష్మ లోపాలు ఇవి. అంటే నైంటీ నైన్ పర్సెంట్ కూడా ఏం రావు, కానీ లైట్గా ఏదైనా ఉంటే ఉండొచ్చు. చాలా స్మాల్ మిస్టేక్స్ ఇవన్నీ కూడా. ఇప్పుడు స్పెషల్ ఆఫర్ రేట్లో కేవలం ఏడు వందల యాభై రూపాయలు మాత్రమే, ఏడు వందల యాభై రూపాయలు మాత్రమే.
seven fifty.
కలర్స్ కూడా చూపిస్తా చూడండి, చాలా బాగుంటాయి. ఒక ప్యాటర్న్ కూడా రాదండి. ఇది ఏంటంటే కంపెనీలో వాడి దగ్గర తయారు చేసే కంపెనీలో మొత్తం అన్ని రకాల మిక్స్ వస్తూ ఉంటాయి. అన్నీ కూడా పన్నెండు వందల రూపాయలు ప్లస్ రేట్ ఇవన్నీ కూడా. ఇదిగోండి, ఇది వచ్చేసప్పటికి సాఫ్ట్ పట్టులాగా వస్తుంది. ఇది డిజైన్ చూడండి అసలు ఎంత బాగుంటుందో.
ఓకే,
ఇదిగోండి అసలు ఓపెన్ చేస్తాను మీకు. ప్రతి డిజైన్ కూడా దీంట్లో అసలు చూడాల్సిన పని లేదండి. క్వాలిటీ అయితే నెంబర్ వన్ క్వాలిటీ. ఇదిగోండి ఇది వచ్చేసప్పటికి పళ్ళు, ఇది కింద మొత్తం కూడా మెత్తగా ఉండే సాటిన్ బార్డర్ వస్తుంది అనమాట, జరీ పట్టు బార్డర్ లాగా వస్తుంది.
పళ్ళు చక్కగా బార్డర్ కూడా డిజైన్ వస్తుంది.
అవునండి, చాలా డిఫరెంట్ డిజైన్స్ ఇవన్నీ కూడా, చాలా డిఫరెంట్ డిజైన్స్, చాలా బాగుంటాయి. అయితే కలర్స్ కూడా చాలా లిమిటెడ్ గా ఉన్నాయి, డిజైన్స్ కూడా స్టాక్ కూడా చాలా లిమిటెడ్ గా ఉందండి. వీలంత వరకు తొందరగా వస్తేనే మేము చూపించగలుగుతాము. చాలా బాగుంటాయి ఇవన్నీ కూడా.
Okay, seven fifty.
అంతేనండి, సెవెన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. ఇదిగోండి దీంట్లో కలర్ చార్ట్ కూడా చూపిస్తాను, చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటాయి. ఇదిగోండి ఇలాగ వస్తుంది అంతా కూడా. డిజైన్స్ అన్ని different different designs, different different models వస్తాయి ఇవన్నీ కూడా. ఇదిగోండి మొత్తం డోలా సిల్క్, లెనిన్ అన్ని రకాలు వస్తాయన్నమాట ఇవన్నీ కూడా. చూడండి అసలు ఎంత బాగుంటుంది ఇది డిజైన్, కలర్ కానీ.
చిన్న మిస్ప్రింట్ వల్ల ఈ ప్రైస్ అండి మనకి.
అవునండి, ఇది ఆర్గండి. ఇది కూడా ఆర్గండిలో కూడా సీక్వెన్సీ వర్క్ వస్తుంది చూడండి. జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే మీకు అర్థమవుతుంది. సీక్వెన్సీ వర్క్ ఇది కూడా మీకు అదే రేట్ వస్తుంది. బ్లౌజ్ దీనికి చూసారా, డిజిటల్ బ్లౌజ్ ఇచ్చాడు. ఇదిగోండి ఇలాగ డిజిటల్ వస్తుంది బ్లౌజ్, డిఫరెంట్ బ్లౌజ్ అన్నీ కూడా మీకు పన్నెండు వందల రూపాయల పైన రేంజెస్ క్వాలిటీలు చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటాయి.
ఓకే,
ఇదిగోండి చాలా బాగుంటాయండి ఇవన్నీ కూడా.
Courier చేస్తారు కండి?
చేస్తానండి, Courier చేస్తాము. అయితే ఏంటంటే మినిమం రెండు శారీస్ అన్నా తీసుకుంటే Courier మాకు ఈజీ ఈజీగా ఉంటుంది. సింగిల్ శారీస్ అయితే కొద్దిగా ఇబ్బంది అవుద్ది. ఇదిగోండి ఇది వచ్చేసరికి లెనిన్ స్టైల్లో ఉంటుంది, చాలా బాగుంటుంది.
ఓకే,
ఇదైనా సరే మీకు సేమ్ కాస్ట్. గ్రే కలరు, అసలు డిజైన్స్ అన్ని కూడా చాలా క్లాస్ డిజైన్స్ అండి. ఇదిగోండి చూడండి, చెక్స్ డిజైన్ వస్తుంది, ఇది చెక్స్ డిజైన్ వస్తుంది. ఇది కూడా మీకు సేమ్ కాస్ట్ పడుతుంది, సెవెన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. చాలా డిఫరెంట్ ఐటమ్స్ అమ్మా, చాలా డిఫరెంట్ ఐటమ్స్.
టూ శారీస్ అంటే ఈ సెట్లోనే కాదండి, వీడియోలో ఏదైనా.
ఏ ఏదైనా తీసుకోవచ్చు మీరు. మినిమం రెండు శారీస్ తీసుకుంటే మేము Courier చేసుకోవడానికి కొద్దిగా ఈజీగా ఉంటుంది.
ఓకే
సింగిల్ సింగిల్ అంటే కొద్దిగా ఇబ్బంది అవుతుంది.
ఓకే అవును.
కాస్త ఉదయం పదకొండున్నర కానించి పన్నెండు గంటల పదకొండున్నర కానించి ఒంటి గంట వరకు మేము మేము చూపిస్తామండి. వీడియో కాల్ ఏదైనా ఉన్నా సరే చూపిస్తాము. ఆ తర్వాత కొద్దిగా రష్గా ఉంటుంది కాబట్టి కొద్దిగా ఇబ్బంది, మళ్ళీ నెక్స్ట్ డేలోకి మేము చూస్తామండి.
ఓకే
అలాగండి. Hundred percent pure cotton items అండి, చాలా బాగుంటుంది శారీసు.
ఓకే,
ఇవన్నీ మల్మల్ క్వాలిటీ అంటారు. ఇదిగోండి మీకు పళ్ళు కూడా చూపిస్తా చూడండి ఎంత బాగుంటుందో పళ్ళు.
అసలు ఎక్సలెంట్ వచ్చిందండి పీస్.
ఇదిగోండి పళ్ళు చూసారా, చక్కగా డార్క్ కలర్స్ వస్తుంది, అంతా కూడా కలంకారీ డిజైన్స్ చాలా బాగుంటాయి.
అవును.
చాలా నెంబర్ వన్ క్వాలిటీ. క్వాలిటీ మీరు బాగా పల్చగా ఉంటుందండి, చాలా సూపర్ నైస్ క్వాలిటీ. అంటే ఒక బ్రాండెడ్ కంపెనీ అయితే ఎంత నీట్గా ఉంటుందో అంత నీట్గా ఉండే క్లాత్ ఇది, చాలా నెంబర్ వన్ క్లాత్.
ఓకే
ఈ ఏంటంటే బ్లౌజులు లేకపోవడం వల్ల మన స్పెషల్ ఆఫర్ రేట్లు వస్తాయండి.
ఓకే, ఎంత ప్రైస్ అండి?
దీనికైతే బ్లౌ దీనికి బ్లౌజులు రావు. మామూలుగా అయితే ఇవన్నీ కూడా ఐదు వందల రూపాయలు అమ్మే క్వాలిటీలు. బ్లౌజులు లేకపోవటం వల్ల మన స్పెషల్ ఆఫర్ రేట్లో ఇవన్నీ కూడా కాంబో.
శారీ ప్రైస్ ఎట్లా అండి?
ఈ ఈ శారీ ప్రైస్ వచ్చేసప్పటికి మేము స్పెషల్ ఆఫర్ రేట్లో ఐదు వందల రూపాయల పైన అమ్మే కాటన్ శారీస్ బ్లౌజ్ లేకపోవటం వల్ల ఇప్పుడు ప్రజెంట్ మేము మూడు వందల రూపాయలకి ఇస్తున్నామండి.
ఓకే
అయితే నాలుగు చీరలు కనుక కాంబో కనుక తీసుకున్నట్లయితే ఎవరైనా సరే వెయ్యి రూపాయలకి ఇస్తామండి.
ఓకే, థౌజండ్కి ఫోర్ అండి, సింగిల్ వచ్చేసరికి three hundred.
థౌజండ్కి four saris three hundred rupees. అంటే ఒకళ్ళు ఏంటంటే రెండు చీరలు ఇవ్వండి మేము ఐదు వందలు ఇస్తామంటాం, అట్లా కుదరదండి.
Okay
మీరు మూడు చీరలు తీసుకున్నా సరే మూడు వందల రూపాయలు చొప్పున ఇస్తామండి. నాలుగు చీరలు కనుక తీసుకున్నట్లయితే థౌజండ్ రూపీస్కి ఇస్తామండి.
ఓకే, వితౌట్ బ్లౌజ్ అండి.
అది మా సిస్టమ్ అండి. Without blouse, quality number one quality, full guaranteed cloth.
Sari అప్పుడు ఎన్ని మీటర్స్ వస్తుందండి మనకి?
ఐదున్నర మీటర్కి వస్తాయి, అంటే పది సెంటీమీటర్ అటు ఇటుగా వస్తాయండి. ఐదున్నర మీటర్కి పది సెంటీమీటర్ అటు ఇటుగా వస్తూ ఉంటాయి.
ఓకే,
మంచి కంపెనీ కదండి, క్వాలిటీ అయితే చూడక్కర్లేదు. మీకు షింకేజ్ కూడా అవ్వదు ఇది ఎంత కూడా తొందరగా, బ్రాండెడ్ కంపెనీలు కాబట్టి.
క్వాలిటీలు అంతా కూడా చాలా బాగుంటాయండి.
ఇది బాగుందండి, చక్కగా గ్రే కలర్.
అసలు డిజైన్స్ కూడా మీకు చాలా నీట్గా ఉండే డిజైన్స్ అండి ఇవన్నీ కూడా. ఇదిగోండి కలర్స్ చూసారు,
థౌజండ్కి ఫోర్ శారీస్ అండి. సింగిల్ శారీ వచ్చేసరికి three hundred.
three hundred rupees single sari అయితే త్రీ హండ్రెడ్ రూపీస్. మొత్తం డిజైన్స్ అన్ని కూడా డిఫరెంట్ డిజైన్స్ అండి, చాలా బాగుంటాయండి. డిజైన్స్ అన్ని కూడా మీకు ఒకదానికి ఒకటి సంబంధం ఉండదండి. డిజైన్స్ అన్ని కూడా ఎన్ని ఎన్ని అయితే డిజైన్స్ ఉంటాయో అన్ని డిజైన్స్ అన్ని కలర్స్ వస్తూ ఉంటాయండి ఇవన్నీ కూడా. క్వాలిటీ చూడండి, అసలు చాలా స్మూత్గా ఉంటుంది, చాలా బాగుంటాయండి క్వాలిటీలు అన్నీ కూడా. కలర్స్ అన్ని కూడా క్లారిటీగా చక్కగా ఉంటాయండి.
ఓవరాల్ కలెక్షన్ అండి.
ఐస్ క్రీమ్ షిఫాన్ అంటారండి.
ఓకే
ఐస్ క్రీమ్ షిఫాన్ అంటే మీకు మెత్తగా ఉండే, చాలా మెత్తగా ఉండే క్లాత్ అండి ఇది. చాలా స్మూత్గా ఉంటుందండి. ఇవన్నీ కూడా టోటల్ డిజిటల్ ప్రింట్స్, కిందంతా కూడా మీకు బార్డర్ మొత్తం టోటల్ ప్లెయిన్.
ఓకే
ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్న కలర్స్ డిజైన్స్ వస్తాయండి ఇవన్నీ. కలర్ చార్ట్ అయితే ఎక్కువ రాదు. ఇదిగోండి, ఇది వచ్చేసరికి బ్లౌజ్
బ్లౌజ్ ఇది కస్టమైజేషన్ పర్పస్ కూడా తీసుకోవచ్చండి.
చాలా స్మూత్గా ఉంటుంది, అసలు చాలా మెత్తగా ఉండే క్లాత్. ఇవన్నీ కూడా ఎనిమిది వందల రూపాయల పైన అమ్మే బాక్స్ ఐటమ్స్ అండి ఇవన్నీ కూడా. అయితే మనకి మిస్ప్రింట్ కింద వస్తుంది. అయితే మేము దాదాపు చాలా శారీస్ అమ్మాము, పెద్దగా మనకి మిస్ప్రింట్ అనేది లేదు. అయితే ఏదైనా లైట్గా మిస్ప్రింట్ వస్తే రావచ్చు. చాలా సూక్ష్మ లోపాలు శారీసు, చాలా మెత్తగా ఉండే శారీసు ఇవన్నీ ఇప్పుడు ప్రజెంట్ చాలా స్పెషల్ ఆఫర్ రేట్లో కేవలం నాలుగు వందల రూపాయలు మాత్రమేనండి.
Four hundred
four hundred rupees మాత్రమే. అంతా కూడా ఇలా వస్తాయండి డిజైన్స్ అన్ని కూడా డిఫరెంట్. అసలు ముందు క్వాలిటీ అయితే చాలా మెత్తదనం అండి, ఇది స్మూత్గా ఉంటుంది క్వాలిటీ.
ఏదైనా ఫోర్ హండ్రెడ్ అండి శారీ.
అవునండి, అంతా ఫ్రూటీ మ్యాచింగ్స్ వస్తాయి.
మంచి మంచి కలర్స్ అండి.
మొత్తం కూడా ఈ బార్డర్ ఈ ఇది ఏదైతే ఎలాగ వస్తుందో పళ్ళు కూడా అలాగే వస్తుందండి.
ఓకే
డిజైన్స్ అన్ని కూడా చాలా బాగుంటాయి ఇవన్నీ కూడా.
ఓకే మంచి కలెక్షన్ వచ్చిందండి. ఏ శారీ అయినా ఫోర్ హండ్రెడ్ రూపీస్.
అవునండి, ఇదిగోండి కలర్స్ అన్ని కూడా చూసారా, మొత్తం కూడా డిఫరెంట్ కలర్స్ వస్తాయండి. మొత్తం మొత్తం కూడా ఫ్రూటీ మ్యాచింగ్స్ అన్ని కలర్ఫుల్ గా ఉంటాయి, నీట్గా ఉంటాయండి. ఇదిగోండి గ్రే కలర్, చాలా క్లాస్ సీన్.
ఓకే
ఇదిగోండి light violet sky blue colour అండి ఇది. ఇది కూడా చాలా బాగుంటుంది. ఏ శారీ అయినా సరే మీకు నాలుగు వందల రూపాయలు మాత్రమే. అన్నీ కూడా తొమ్మిది వందల రూపాయలు అమ్మే క్వాలిటీలు ఇవన్నీ కూడా.
చక్కగా కలర్స్ కూడా మనం చూపించిన శారీతో కలిపి ఒక పది కలర్స్ వరకు వచ్చాయండి.
అవునండి,
ఫోర్ హండ్రెడ్ సింగిల్ శారీ కూడా Courier చేస్తారండి. నెక్స్ట్ ఇంకో కలెక్షన్ చూద్దాం.
చేస్తాం. మీనా కాటన్ అండి.
మీనా కాటన్.
మీనా కాటను మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇది టోటల్ మలై కాటను చూపిస్తా చూడండి. ఇదంతా కూడా చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇది పళ్ళు,
ఇది పళ్ళు.
పళ్ళు ఇదంతా కూడా పోచంపల్లి స్టైల్లో వచ్చాడు పళ్ళు.
ఓకే
ఇది ఇది చూడండి కలర్స్ అసలు ఎంత బాగుంటుందో, చాలా బాగుంటుంది. ఇది అయితే జాయింట్ శారీస్ ఇవన్నీ కూడా. ఈ జాయింట్ కూడా దీంట్లో మీనా కాటన్ డబల్ జాయింట్ అండి ఇది.
ఓకే
ఇదిగోండి ఇక్కడ ఇక్కడ జాయింట్ వచ్చింది, అయితే కనపడదు అనమాట మీకు. నీట్గా కుడతాడు కంపెనీ వాడు, చాలా బాగుంటుంది డబల్ జాయింట్.
okay
ఇదిగోండి దీంట్లో ఇంకో జాయింట్ కూడా చూపిస్తున్నాను, ఎక్కడన్నా ఎతుకుతున్నాను. ఇదిగోండి ఇక్కడ ఒకటి వచ్చింది మీకు, అసలు కట్టు చెంగులోకి వచ్చింది, అటువైపు వచ్చింది.
okay
అయితే ఇలాగే రాకపోవచ్చు రాకపోవచ్చు, జాయింట్లు అయితే మేము ఓపెన్ చేసి చూపించము. మన కొట్లోకి వస్తే చాలా ఫస్ట్ అలాగే తీసుకుని వెళ్ళాలి. ఇది ఆన్లైన్ మాత్రం లేదండి, వన్ జా ఈ డబల్ జాయింట్స్ వన్ జాయింట్ మాత్రం ఆన్లైన్ లేదు. చాలా మన షాప్కి వచ్చిన వాళ్ళకి మాత్రమే ఇస్తాము. ఇది ప్యూర్ మీనా, మీకు అంచు మీద కూడా చక్కగా మీనా అనేది చక్కగా రాసేసి ఉంటుంది.
mean
చాలా ఇదిగోండి ఇది లోగో, ఇదిగోండి లోగో
ఓకే
మీకు మీనా అనమాట. ఇదని ఒరిజినల్ దానికే వస్తుంది మీనాకి అలాగా లోగో. ఈ క్వాలిటీలన్నీ కూడా స్పెషల్ ఆఫర్ రేట్లో ఇవన్నీ కూడా జార్ ప్యాకింగ్ అన్ని తొమ్మిది వందల యాభై ఆ రేట్ అమ్మే క్వాలిటీలు అండి. మలై కాటను మల్మల్ రెండు వస్తాయి. ఈ రెండు కూడా మీకు డబల్ జాయింట్ వల్ల స్పెషల్ ఆఫర్ రేట్లు ఇస్తున్నామండి. ఈ కంపల్సరిగా కాంబో తీసుకోవాల్సిందేనండి, విడిగా అయితే ఇవ్వము. ఇవన్నీ కూడా కాంబో ప్యాకింగ్ ఐదు చీరలు వెయ్యి రూపాయలండి.
థౌజండ్కి ఫైవ్ శారీస్.
థౌజండ్కి ఫైవ్ శారీస్. దీనికి స్పెషల్ ఏంటంటే వన్ జాయింట్కి ఎక్కడ బ్లౌజులు రావు, కానీ మీనా కంపెనీ వాడు దీనికి ఇచ్చాడు.
ఓకే
దీనికి చీర అంటే double joint blouse Meena company ఐదు చీరలు వెయ్యి రూపాయలు.
ఓకే
ప్లస్ ఈ ఏంటంటే మీకు క్వాలిటీలన్నీ కూడా ఫుల్ గ్యారంటీడ్ క్వాలిటీ, రంగు ఒక పాయింట్ కూడా రంగు పోదు. మీనా కంపెనీ అంటే మేము చెప్పక్కర్లేదు, అంత ఆడవాళ్ళందరికీ నోటెడ్, మంచి టాప్ నేమ్ ఉంటుంది మీనా కంపెనీ అనగానే.
అవును
ఇదిగోండి ఇలాగ వస్తాయండి కలర్ చార్ట్ అంతా కూడా ఇలాగ వస్తుంది. బ్లౌజులు అయితే కొన్నిటికి ఏదైనా రాకపోతే మేము చెప్పలేమండి, నైంటీ నైన్ పర్సెంట్ బ్లౌజులు అయితే వస్తాయి. ఇదిగోండి ఇది చూసారా ప్యూర్ మలై, ఎంత పది వందల రూపాయలు వెయ్యి రూపాయలు పైన రేట్ అండి ఇవన్నీ కూడా.
అవును
ఇవన్నీ కూడా మీకు అదే రేట్ వస్తుంది. ఇదిగోండి ఇది జరీ, అటు ఇటు జరీ వస్తుంది.
జరీ వస్తుంది. ఓకే
ఏ అయినా సరే వెయ్యికి ఐదు రూపాయలు, వెయ్యికి ఐదు చీరలు అనమాట.
థౌజండ్కి ఫైవ్ శారీస్ అండి.
థౌజండ్కి ఫైవ్ శారీస్. ఇది బ్లౌజులు అండి ఇది.
అవును,
ఇదిగోండి చాలా బాగుంటుంది. అంతా కూడా డిఫరెంట్ డిఫరెంట్గా చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటాయి. మీనా కంపెనీ
చక్కగా ఈ శారీ కూడా మనకి జాయింట్లో వచ్చింది.
జాయింట్లో వచ్చింది, డబల్ జాయింట్. అయితే ఐదు కంపల్సరీగా తీసుకోవాలండి. రెండు చీరలు ఇవ్వండి, మూడు చీరలు ఇవ్వండి అంటే కుదరదు, దాంట్లో డివైడ్ చేయడం ఏం కుదరదు. మనకి ఐదు చీరలు కంపల్సరీగా తీసుకోవాలి. ఇదిగోండి ఇక్కడికి వచ్చేసప్పటికి అంటే లంగావోణి స్టైల్లో కూడా వస్తూ ఉంటాయండి ఇందులో, చాలా బాగుంటాయండి, డిఫరెంట్ డిఫరెంట్ గాను చాలా బాగుంటాయి.
వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, రండి నియర్ బై ఉంటే. మంచి మంచి కలెక్షన్ అండి. థౌజండ్కి ఫైవ్ అండి.
ఫైవ్ శారీస్
అసలు డిజైన్స్ కూడా మంచి ఎక్సలెంట్ డిజైన్స్ వచ్చాయండి ఈసారి.
ఇది అసలు ఈ డిజైన్ చూడండి అసలు ఎలాగుందో.
అవును,
ఈ మనకి ఫ్రెష్ శారీ కూడా ఉందండి మన దగ్గర. దాదాపు తొమ్మిది వందల యాభై రూపాయలు అండి. ఫ్రెష్ శారీ కూడా ఉంది మన దగ్గర. ఇది కూడా మనకి దీంట్లోనే వచ్చింది, డబల్ జాయింట్లోనే వచ్చేసింది. థౌజండ్కి ఫైవ్ శారీస్.
ఓకే,
ఇలాగ మంచి మంచి డిజైన్స్ అయితే ఉంటాయండి.
చాలా బాగుందండి కలెక్షన్. అన్ని డిజైన్స్ మిక్స్డ్ అండి మొత్తం కూడా చక్కగా different different collection.
ఇదిగోండి ఇవన్నీ అట్లాగే వస్తుందండి. ఇదంతా కూడా
With blouse, maximum with blouse వచ్చాయండి.
with బ్లౌజులు వచ్చినాయి, మ్యాక్సిమం వచ్చినాయి. కానీ కొన్నిటికి కంపెనీ వాడు ఇవ్వలేకపోతే మనం ఏం చెప్పలేం కదా. ఇది డిజైన్ చూడండి అసలు ఎంత బాగుంది. ఇది డిజైన్ చాలా బాగుంటుంది, చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది.
బాగుందండి, చక్కగా లైట్ షేడ్.
ప్యూర్ డోలా అండి, డోలా ఐటమ్, మిస్ప్రింట్ ఐటమ్స్. ఇది కూడా సూక్ష్మ లోపాలు, చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇది వచ్చేసేపటికి పళ్ళు,
పళ్ళు. ఓకే,
పళ్ళు కింద కూడా మీకు ఫోర్ లైన్స్ బార్డర్స్, ఇవన్నీ కూడా ఫోర్ లైన్స్ బార్డర్స్ వస్తుంది, జరీ బార్డర్స్ లాగా వస్తుంది, చాలా బాగుంటుంది. ఇదిగోండి అంతా కూడా డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్, క్వాలిటీలు అంతా కూడా చాలా బాగుంటాయి. లాంగ్ ఫ్రాక్స్ కూడా చాలా చక్కగా ఉంటుంది. అన్నీ కూడా ఏడు వందల యాభై రూపాయలు అమ్మే క్వాలిటీలు ఇప్పుడు స్పెషల్ ఆఫర్ రేట్లో మిస్ప్రింట్ రావటం వల్ల మనకి కొన్నిటికైతే బ్లౌజులు రావచ్చు, రాకపోవచ్చు అండి. బ్లౌజులు వచ్చినా బ్లౌజులు రాకపోయినా ఒకటే రేటు మా దగ్గర. ఇవన్నీ కూడా ఇప్పుడు ప్రెజెంట్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే, only five hundred rupees మాత్రమే.
only five hundred,
కలర్ చార్ట్ అయితే ఎక్కువ ఉండదండి, కొద్దిగా కలర్ చార్ట్లోనే మీరు తీసుకోవాలి. మీకు ఎన్ని కావాలన్నా దొరుకుతాయి, కానీ కలర్ చార్ట్ అయితే ఉండదు. ఈ బార్డర్ చూడండి అసలు ఎంత బాగుంటుందో, డిఫరెంట్ బార్డర్స్, డిఫరెంట్ ఐటమ్స్ అన్నీ ఉంటాయండి. ఇదిగోండి ఇలాగా చాలా బాగుంటాయండి. ఇదిగోండి
only five hundred.
Only five hundred rupees మాత్రమే, చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది. బార్డర్స్ కానీ ఐటమ్స్ కానీ చాలా ఉంటాయి. అయితే కలర్ చార్ట్ ఎక్కువ రాదండి మీకు. దీంట్లో రెండు చీరలు కావాలా మూడు చీరలు కావాలన్నా దొరుకుతాయి, కానీ కలర్స్ అయితే ఎక్కువ రావు. ఈ ఐదు ఆరు రంగులు మాత్రమే ఉంటుంది. కాటన్ మిస్ప్రింట్స్ అండి ఇవన్నీ కూడా. ఈ జెమినీ కాటన్ అంటే దాదాపు ఏడు వందల రూపాయల పైన అమ్మే క్వాలిటీలు ఇవన్నీ కూడా. జెమినీ కాటన్ ఇదిగోండి మీకు అంచు మీద కూడా చక్కగా పేరు ఇచ్చేస్తాడు మీకు. ఇదిగోండి ఇలాగా బ్రాండెడ్ కంపెనీకి అన్నిటి కూడా మీకు అంచులకి కంపల్సరీగా పేరు ఇచ్చేస్తాయండి.
Okay
చాలా బాగుంటుంది జెమినీ కాటన్, మంచి క్వాలిటీ మలై కాటన్. ఇప్పుడు మీకు చూపిస్తుంది అయితే మలై కాటను. అయితే ఈ మిస్ప్రింట్లో మలై కాటన్ రావచ్చు, మల్మల్ కాటన్ రావచ్చు, ఏదైనా రావచ్చు.
ఓకే,
వీళ్ళు ఇవన్నీ కూడా ఎనిమిది వందల రూపాయల పైన అమ్మే క్వాలిటీలు ఇవన్నీ కూడా ఇప్పుడు మన స్పెషల్ ఆఫర్ రేట్లో మిస్ప్రింట్ అవటం వల్ల దీనికైతే ఒక చిన్న మిస్ప్రింట్ కూడా లేదండి. అలాగని రాకపోవచ్చు అనేది జరగదు, మిస్ప్రింట్ అనేది ఉంటుంది. ఈ మిస్ప్రింట్ రావటం వల్ల మన స్పెషల్ ఆఫర్ రేట్లో కేవలం మూడు వందల యాభై రూపాయలు మాత్రమే. అయితే దీనికి ఇంకో స్పెషల్ ఆఫర్ ఏంటంటే మూడు చీరలు కనుక తీసుకుంటే వెయ్యి రూపాయలకి ఇస్తామండి.
ఓకే,
థౌజండ్కి వెయ్యి రూపాయలు ఇస్తాము. ఓపెన్ చేసి అయితే థౌజండ్ థౌజండ్కి త్రీ శారీస్ ఇస్తాము.
థౌజండ్కి త్రీ శారీస్.
అయితే ఓపెన్ చేసి మాత్రం చూపించామండి. మిస్ప్రింట్ లైట్గా రావచ్చు, భయంకరంగా అయితే రాదు, దాని విషయంలో డౌట్ అక్కర్లేదు.
బ్లౌజ్ వస్తుందా? లేకపోతే
బ్లౌజ్ రాదండి, మిస్ప్రింట్కి టీపీలకి బ్లౌజ్ రాదు. చాలా బాగుంటుంది అంటే ఐటమ్.
ఓకే,
ఇదిగోండి, చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటాయండి. స్మాల్ మిస్టేక్సే, డిజైన్స్ కానీ ఐటమ్ కానీ డిఫరెంట్గా ఉంటుంది. మూడు చీరలు వెయ్యి రూపాయలు, విడిగా తీసుకుంటే మాత్రం మూడు వందల యాభై రూపాయలు.
సింగిల్ అయితే త్రీ ఫిఫ్టీ అండి, థౌజండ్కి త్రీ.
త్రీ స్పెషల్ ఆఫర్ రేట్లో చాలా చక్కగా ఉంటాయండి. చాలా లిమిటెడ్గా ఉంది స్టాకు, వచ్చినాయి వచ్చినట్టుగా అయిపోతూ ఉంటాయి ఇవన్నీ కూడా ఐటమ్స్. క్వాలిటీ అయితే అసలు మీరు చూడక్కర్లేదు. జెమినీ కాటన్ అంటే మంచి టాప్ నేమ్ అండి. ఒక పాయింట్ కూడా కలర్ పోదు. ఇదిగోండి, అసలు కలర్ చూసారా ఎంత నీట్గా ఉంటుందో. ఈ బ్రాండెడ్ కంపెనీ కాబట్టి మీకు అంత చక్కగా నీట్గా ఉంటాయి అన్ని డిజైన్స్ అన్ని కూడా డిఫరెంట్ డిజైన్స్ అండి. రెగ్యులర్గా వచ్చే కాటన్ శారీస్కి డిజైన్స్కి ఈ కంపెనీ వాడి డిజైన్స్కి సంబంధం ఉండదు. చాలా నీట్గా ఉంటాయండి ఇవన్నీ కూడా. ఇదిగోండి, చాలా బాగుంటాయండి డిజైన్స్ అన్ని కూడా చాలా బాగుంటాయి. ఇదిగోండి, మొత్తం కూడా డిఫరెంట్ డిజైన్స్ డిఫరెంట్ ఐటమ్స్ వస్తాయి.
బ్లాక్ కలర్ కూడా వచ్చిందండి.
బ్లాక్ చాలా అసలు నీట్గా ఉంటుంది. ఇదిగోండి రెడ్ కలర్ చూడండి ఎంత క్లారిటీగా ఉంటాయంటే ఈ బ్రాండెడ్ కంపెనీలు కదండి, చాలా క్లారిటీగాను చాలా బాగుంటాయి ఇవన్నీ కూడా.
వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే సోమశేఖర కట్ పీసెస్ నుంచి లేటెస్ట్ వీడియోస్ అన్ని మీకు ఆన్ టైంలో రీచ్ అయిపోతాయండి. సో that మీరు వచ్చి షాపింగ్ చేసుకోవచ్చు. కొరియర్ కూడా ఉందండి, యూజ్ చేసుకోండి ఖచ్చితంగా. సింగిల్ వచ్చేసరికి త్రీ ఫిఫ్టీ, త్రీ తీసుకుంటే thousand.
Thousand rupees.
Okay,
ఇది హ్యాండ్లూమ్ కాటన్ అండి. హ్యాండ్లూమ్ కాటన్ మొత్తం చేత్తో తయారు చేసిన హ్యాండ్లూమ్ కాటన్.
handloom cotton
అసలు చూడండి, అసలు అంతా ఇది అంతా కూడా పళ్ళు బోర్డర్స్ వస్తుంది.
పళ్ళు.
దీనికి ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చింది,
ఓకే, సో ఇదే హైలైట్ అండి శారీకి.
చాలా బాగుంటుంది ఎంబ్రాయిడింగ్ వర్క్ కూడా. ఇదిగోండి టోటల్ శారీ మొత్తం కూడా ఉంటుంది.
Okay,
ఇది మీకు చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇలా అంతా వస్తుంది. మీకు లోపల కట్టు చెంగు వచ్చేసేపటికి మీకు ప్లెయిన్ వస్తుంది. ఇది Plain వస్తుంది.
plain.
ఇది బ్లౌజ్ అనుకుంటా అండి, ఒక రెండు నిమిషాలు చూస్తానండి. ఇది కూడా ఇదిగోండి లంగా ఓణి స్టైల్ వచ్చిందండి. ఇది హ్యాండ్లూమ్లో కూడా డిఫరెంట్ ఐటమ్స్.
ఓకే,
ఇదంతా కూడా లంగా ఓణి స్టైల్ వచ్చింది, చాలా బాగుంటుంది. ఇదంతా కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ చాలా బాగుంటాయి. ఇది యాక్చువల్గా రేటు అంతా కూడా ఎనిమిది వందల యాభై రూపాయలు పైన అమ్మే క్వాలిటీలు. ఇప్పుడు ప్రజెంట్ చాలా స్పెషల్ ఆఫర్ రేట్లో కేవలం మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే, Three seventy five rupees.
three seventy five.
అంతే, ఎంబ్రాయిడింగ్ వరకు రావచ్చు రాకపోవచ్చు అండి.
ఓకే
ఇవి అయితే ఏదైనా సరే త్రీ సెవెంటీ ఫైవ్ రూపీసే. ఇదిగోండి ఇది త్రీ seventy five.
okay,
మొత్తం A to Z colour chart కూడా చూపిస్తాను. మొత్తం టోటల్ హ్యాండ్లూము. అయితే లంగావని స్టైల్ ఇది చూశాను నేను. మామూలుగా లంగావని టైప్ రాదు, కొన్నిటికి వచ్చినాయి అనుకుంటాను. ఇది చూడండి, ఇది అసలు ఎంత బాగుంది ఇది బార్డర్
అవును,
ఏదన్నా సరే మీకు మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే. శారీ విత్ బ్లౌజ్ అండి, ఇది చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇది వచ్చేసరికి ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చింది మళ్ళీ.
ఎంబ్రాయిడరీ. ఓకే,
అట్లాగా కొన్నిటికి ఎంబ్రాయిడింగ్ వర్క్ వస్తాయి, కొన్నిటికి రావు. Hundred percent pure cotton. ఇదిగోండి అసలు చూడండి, ఇది చెక్స్ చెక్స్ డిజైన్స్ వచ్చేసరికి ఎంత నీట్గా ఉందో.
అవును,
ఇది కూడా మీకు సేమ్ కాస్ట్ వస్తుంది.
ఇదైతే మంచిగా వచ్చిందండి, ఎలిఫెంట్ ఎంబ్రాయిడరీ వర్క్.
అవును, చాలా బాగుంటుంది.
ఓకే
ఇదిగోండి, ఇదిగోండి ఆలివ్ గ్రీను, అసలు ఎంత బాగుంటుందో బాగుందో చూడండి. ఇదంతా కూడా కల్నాథ, మళ్ళీ కల్నాథ వస్తుంది.
ఓకే,
ఇది కూడా సేమ్ కాస్ట్ అనమాట మీకు. ఇదిగోండి, ఇది ఏనుగుల డిజైను, చక్కగా లేడీ డిజైన్ లాగా వచ్చింది, చాలా డిఫరెంట్గా ఉంది, చాలా బాగుంటుంది.
అసలు భలే ఉందండి ఈ శారీ మాత్రం, నిజంగా చాలా బాగుంది.
ఏ శారీ అయినా సరే మీకు మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే. టోటల్ ఖాదీ, ఇది ఖద్దర్ స్టైల్లో ఉంటుందండి ఇదంతా డిజైన్ కూడా, చాలా చెక్స్ అది కూడా చాలా బాగుంటుంది.
ఓకే
ఏ శారీ అయినా సరే మీకు త్రీ సెవెంటీ ఫైవ్ రూపీస్ మాత్రమే, ప్యూర్ కాటన్
ఓకే,
ఇలాగ వస్తుంది.
three seventy five.
Three seventy five rupees మాత్రమే.